Hello friends, welcome to PV foods. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తిన్న కొద్దీ తినాలి అనిపించేలా సరికొత్తగా బెండకాయ ఫ్రై అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. ఇలా ఒక్కసారి తయారు చేశారంటే మీరు ఈసారి ఫ్రై చేసినప్పుడు ఇలాగే చేయాలనుకుంటారు, అంత బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి చిట్లించాలి. ఇలా జీలకర్ర చిట్లిన తర్వాత ఒక పెద్ద సైజు బంగాళదుంప తీసుకొని పై పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని బంగాళదుంప 50% వేగేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బాగా కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బంగాళదుంప అయితే వేగుతుంది కదా. ఇలా వేగిన తర్వాత 300 గ్రాముల బెండకాయలను అయితే శుభ్రంగా కడిగి తుడిచి ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకొని మనం ఈ దుంపలతో పాటు వేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బాగా ఫ్రై అయిపోవక్కర్లేదు. ఈ ఫ్రై కల్లా కచ్చా పచ్చాగా నోటికి తగులుతుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఒక 50% బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు యాడ్ చేసుకోవడం మర్చిపోయారంటే కనుక బెండకాయలు కర్రీలో తినేటప్పుడు చాలా చప్పగా అనిపిస్తూ ఉంటాయండి. సాల్ట్ మాత్రం కాస్తంత యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా కాస్తంత మగ్గితే సరిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఇంకా ఈ స్టేజ్లో పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కడాయిని పక్కకు తీసేసుకొని ఇంకొక కడాయి అయితే పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యేటప్పుడు మనం కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని మనం ఇవి కాస్త మెత్తపడి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా స్కిన్ సపరేట్ అయ్యి కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇవి బాగా గుజ్జు గుజ్జుగా అయిపోక్కర్లేదండి. ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ముక్కలు, బెండకాయ ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం యాడ్ చేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే కర్రీ బాగా కలిసిపోతుందండి. ఉప్పు కారం కూడా బెండకాయ ఇంకా బంగాళదుంప ఉల్లిపాయలకి బాగా పట్టుకుంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కదుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీని అయితే పక్కకు తీసేసుకుంటే అంతే, బెండకాయ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రైని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఒక కొత్త రెసిపీ టేస్ట్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ చూపించండి. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చిన రెసిపీ, మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.